TTD నిధుల వినియోగం భక్తుల కోసమేనని, కాణిపాకంలో 25 కోట్లు TTD నిధులు ఖర్చు సరికాదని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు దొడ్డారెడ్డి రాంభూపాల్ రెడ్డి అన్నారు. గురువారం తిరుపతి ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో దొడ్డారెడ్డి రాంభూపాల్ రెడ్డి మాట్లాడుతూ భక్తుల సొమ్ము దైవసేవకే కాని కాంట్రాక్టర్ల కోసం కాదని తెలిపారు. TTD ఇటీవల బోర్డు సమావేశంలో కాణిపాకంలో వసతి సముదాయం మరియు కళ్యాణ మండపాల నిర్మాణానికి 25 కోట్ల రూపాయలు మంజూరు చేయడం భక్తుల్లో తీవ్ర ఆందోళనకు కారణమైందని తెలిపారు. తిరుపతి నగరం కాంగ్రెస్ అధ్యక్షుడు గౌడపేరి చిట్టిబాబు మాట్లాడుతూ TTDలో అవినీతికి పాల్పడిన ధర్మారెడ్డిపైన చర్యలు తీసుకోవాలని, కొండ మీద అఖిలాండం దగ్గర దీపాలు అమ్ముతున్నారని, అవి నెయ్యి దీపాలు లేక మైనం దీపాలు, కల్తీ నూనె దీపాలు ఎవరికీ తెలియడం లేదని, TTD vigilance వారు పట్టించుకోవడం లేదని, TTDలో జరుగుతున్న అవినీతి మీద త్వరలో ధర్నా చేస్తామని తెలిపారు. రాష్ట్ర Congress SC cell vice chairman Chittoor Sivasankar మాట్లాడుతూ తిరుపతి వాసిగా TTDలో జరుగుతున్న అవినీతికి వ్యతిరేకంగా పోరాటం చేస్తామని తెలిపారు. చంద్రగిరి అసెంబ్లీ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త ఐరాల లోకేష్ రెడ్డి, ఎన్ఎస్యుఐ తిరుపతి జిల్లా అధ్యక్షుడు శివబాలాజీ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మొన్నటికి మొన్న మొదటగా మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. మొన్న జరిగిన తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సమావేశంలో కొన్ని తీర్మానాలు చేశారు. ఆ తీర్మానాల్లో ఎక్కువ శాతం వివిధ ప్రాంతాల్లో కళ్యాణ మండపాలు కట్టేదానికి TTD నిధులు, వసతి సముదాయాలు కట్టేదానికి TTD నిధుల్ని వెచ్చించే తీర్మానాలు చేశారు. ఒంటిమిట్టలో కానీ, కరీంనగర్లో అయితే ఒక కొత్త గుడిని కట్టే తీర్మానం, అదేవిధంగా కాణిపాకంలో, ఇవంతా మనందరూ చూసాం. కాణిపాకంలో 25 కోట్లతో వసతి సముదాయాలు, కళ్యాణ మండపాలు కట్టాలనే నిర్ణయం అర్ధరహితం. ఆ నిర్ణయాన్ని వెంటనే రద్దన్నా చేసుకోవాలి, వెనకన్నా తీసుకోవాలని మేము TTDని గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే కాణిపాకంలో ఇప్పటికే కాణిపాకం దేవస్థానం ఆధ్వర్యంలో నడిచే అతిపెద్ద రెండు వసతి గృహాలు అక్కడ ఉన్నాయి. ఒకటి వచ్చి వినాయక సదన్, దానిలో బ్లాక్ 1, బ్లాక్ 2 100 రూములు ఉన్నాయి. దానిలో చిన్నవి కాదు అవి, చాలా పెద్దవి. రెండో వసతి సముదాయం పేరు గణేష్ సదన్, దానిలో కూడా 100 రూములు ఉన్నాయి. ఇప్పటి వరకు నాకున్న సమాచారం వరకు ఒకేసారిగా ఆ రెండిట్లో ఉన్న 200 రూమ్లు బుక్ అయింది లేదు, ఖాళీగానే ఉంటాయి ఎప్పుడు అవి. మెజారిటీ భక్తులు కాణిపాకం పోయే భక్తులు అక్కడ నైట్ స్టే చేయాలని మెజారిటీ పీపుల్ అనుకోరు అక్కడ. ఈరోజు TTD నిధులని కాణిపాకం దేవస్థానంలో ఆ ప్రాంతంలో వసతి సముదాయాలు కడతామని, కళ్యాణ మండపాలు కట్టాలని వీళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. చూస్తే అసమదీయులకు మంచి చేసే కార్యక్రమం తప్పనించి మరొకటి కాదనిపిస్తూ ఉంది. ఎందుకంటే 4 నుంచి 5 కళ్యాణ మండపాలు కాణిపాకం దేవస్థానం రన్ చేస్తూ ఉంది ప్రజెంట్ now కాణిపాకంలో. వాళ్ళకి ఆల్రెడీ ఆ వసతులంతా ఉంటే తిరిగి దానిలో దేవస్థానం నిధులతో నిర్మించాల్సిన అవసరమే మనకు ఎవరికి కనిపించడం లేదు. ఇదంతా చూస్తుంటే దేవస్థానం బోర్డు పెద్దలకు ఎవరికన్నా వాళ్ళకి కావాల్సిన అసమదీయులకి కాంట్రాక్ట్ పనులు కట్టబెట్టి దాని ద్వారా లబ్ధి చేకూర్చే కార్యక్రమం తప్పనిచ్చి ఇది మరొక్కటి కాదనిపిస్తుంది. అసలు తిరుమల తిరుపతి దేవస్థానానికి యజమాని వెంకటేశ్వర స్వామి గారు కానీ, ఇప్పుడున్న బోర్డు మెంబర్లు కానీ, చైర్మన్ కానీ గారు ఆ డబ్బుల మీద ప్రతి ఒక్క రూపాయి మీద హక్కు వెంకటేశ్వర స్వామికే కానీ వీళ్ళెవరికి లేదు. మీరు జస్ట్ దానిని రెగ్యులరైజ్ చేస్తూ కాపాడాల్సిన బాధ్యత మీది. మీరు పప్పు బెల్లాలపై పంచినట్టు దేశంలో అన్నీ జరిగే ప్రాంతాల్లో మీరు ముందుకు దూరి అవతలోళ్ళు అడిగారో లేదో మనకు తెలియదు, కానీ మీరు మాత్రం డబ్బు ఖర్చు పెట్టే పనిలో ముందుండడం మనం ఈరోజు వరకు చూస్తున్నాం. ఇది కరెక్ట్ విధానం కాదు. టీటీడీ బైలాస్లో కూడా సేవా కార్యక్రమాలకు కానీ, చారిటబుల్ ట్రస్ట్ కార్యక్రమాలకు కానీ, దైవ సంబంధ కార్యక్రమాలకు కానీ ఉండాలని ఉంది. కానీ వ్యాపార కార్యక్రమాలకు ఎక్కడ మీరు కోట్ల కోట్ల డబ్బులు వెచ్చించి వసతి సముదాయాలు కట్టాలని, కళ్యాణ మండపాలు కట్టాలని లేనే లేదు. మీరు టీటీడీ బైలాస్ని వైలేట్ చేసినట్లు. ఎందుకు చెప్తున్నానంటే టీటీడీ సత్రాలను మనం చూస్తున్నాం, అవి ఉచిత సత్రాలు కాదు. తిరుపతిలో కూడా, తిరుమలలో కూడా వ్యాపారం చేస్తున్నారు. వ్యాపారం చేయకూడని టీటీడీ వ్యాపారం చేస్తుంది. అది టీటీడీ బైలాస్లో లేదు. ఏది చేసినా చారిటీ పరంగా చేయాలి తప్పనిచ్చి కమర్షియల్ యాక్టివిటీస్ అనేది టీటీడీ బైలాస్లో ఎక్కడా లేదు. ఇది ప్రధాన వైలేషన్ టీటీడీ ఇప్పటివరకు చేస్తున్నది, అది కొనసాగిస్తున్నది. దీనిలో ఈ విధంగా ఎందుకు చేస్తున్నారని మనం కానీ ఆలోచిస్తే ఒక్క కమిషన్లు తీసుకోవడానికి తప్పనిచ్చి వేరే పరమార్థం మనకు కనిపించడం లేదు. ఎక్కడైతే టీటీడీ వ్యాపారం చేయకూడదని సుస్పష్టంగా బైలాస్లో ఉన్నప్పటికీ దానిని పక్కనకి పెట్టేసి ఈ విధంగా ఎక్కడ పడితే అక్కడ వసతి గృహాలు, కళ్యాణ మండపాలు, వాటికి రెంట్ కలెక్ట్ చేసుకునే విధంగా వ్యాపారం చేయడం కరెక్ట్ కాదు. నిజంగా టీటీడీకి భక్తుల సేవ చేసే ఆలోచనే ఉంటే టీటీడీకి ఉన్న డబ్బులతో ఉచితంగానే ఈ సౌకర్యాలన్నీ కల్పించవచ్చు తప్పనిచ్చి వాటి రెంట్ రూపంలో తీసుకొని కల్పించాల్సిన అవసరమే లేదు ఎక్కడ. అయినా కూడా మొన్నటి వరకు వీళ్ళు వాళ్ళు అవినీతి చేశారు, వీళ్ళు అవినీతి చేశారు అని చెప్పి పబ్బం గడుపుకొని ఈరోజు మొన్న బోర్డు తీర్మానంలో ఏసీబీకి మార్కెటింగ్ కమిటీ మీద, పర్చేసింగ్ కమిటీ మీద ఏసీబీ ఎంక్వైరీకి ఆదేశించాలని తీర్మానం తీసుకున్నారు. దీనివల్ల మనకు బాగా క్లియర్ కట్గా ఏమర్థమవుతా ఉందంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో అవినీతి పూర్తిగా జరుగుతూ ఉన్నది. వాళ్ళు ఎంక్వైరీకి అడగడమే అది నిదర్శనం. డబ్బులు ఎంత ఎక్కువ వీళ్ళు అలాట్ చేస్తే అంత ఎక్కువ అవినీతి ఆ పథకంలో జరుగుతూ ఉంది, దానిలో అనుమానమే లేదు. నాకున్న సమాచారం మేరకు ఈ పర్చేసింగ్ చేసిన వాటిలో ఒక శాలువ 350 రూపాయలు అయితే అది 1400 పెట్టి కొన్నారంట. జాకెట్ పీసులు కొనున్నారు, 4,60,000 జాకెట్ పీసులు కొనున్నారు. ఇంత బల్క్ క్వాంటిటీస్ కొనేటప్పుడు రేట్లు కూడా చాలా తగ్గుతాయి. కానీ వీళ్ళ టైంలో ఏమంటే రేట్లు పెరుగుతూ ఉన్నాయి. ఎందుకో మనకు అర్థం. నేను చెప్తా ఉన్నది ఈ ఒక్క బోర్డు అని చెప్పడం లేదు, గతంలో ఉన్న బోర్డుల సమయంలో కూడా ఇదే రూపంలో అవినీతి వ్యవస్థాకృతమైపోయింది TTDలో. ఈ వ్యవస్థాకృతమైన అవినీతిని పారద్వారాలంటే వెంకటేశ్వర స్వామి భక్తులు పోరాడాల్సిందే తప్పనిచ్చి ఆ రోజుకి ఆ రోజు వచ్చి ఇక్కడ పనిచేసే ఒక సంవత్సరానికి 1.5 సంవత్సరం, 2 సంవత్సరాలకు వచ్చి పనిచేసే ఈవోలు కానీ జేఈఓల వల్ల కానీ కాదు, చైర్మన్ల వల్ల, బోర్డు మెంబర్ల వల్ల కాదు. పూర్తిగా వెంకటేశ్వర స్వామి భక్తులు ఈ పోరాటాన్ని చేస్తేనే ఈ అవినీతిని ప్రక్షాళన చేయగలుగుతామని మేము భావిస్తూ, మొదటగా TTD board సభ్యులకి, చైర్మన్కి, ఈవో గారికి మేము విజ్ఞప్తి ఏం చేస్తున్నామంటే, కాణిపాకంలో అన్ని వసతులు ఉన్నాయి. కొత్తగా TTD పోయి TTD డబ్బులతో అక్కడ వసతి కల్పించాల్సిన అవసరం ఏమాత్రం లేదు. వెంటనే మొదటగా ఆ 25 కోట్ల కేటాయింపును రద్దు చేసుకొని ఆ తీర్మానాన్ని మీరు వెనక్కి తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ తరఫున మొదటగా శ్రీవారి భక్తులుగా, తిరుపతి వాసులుగా, తరువాత కాంగ్రెస్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు city Congress president enquiry committee వేస్తామన్నారు. ఆ ఎంక్వైరీ ఏమి జరుగుతుందో, ఏ విధంగా చేస్తారో మనం అందరూ చూడాలా. గోశాలది ఒక సెపరేట్ ఇష్యూ. గోవులు చనిపోయానని కొందరు చెప్పినప్పుడు సాక్ష్యాలను అయితే ఇప్పటివరకు చూపించలేదు వాళ్ళు కూడా. సాక్ష్యాలను కానీ చూపించుంటే బాగుండేదేమో. సాక్ష్యాలు చూపించని దానివల్ల TTD వాళ్ళు అక్కడ ఏమి జరిగిందో బయటకు రానికుండా తొక్కిపడుతున్నారు. ఒక 2-3 నెలల ముందు మనం జరిగిన గొడవ చూసినాం గోశాలలో. అది పూర్తిగా రాజకీయ రంగు పులుముకునింది. అది పూర్తి స్థాయిగా అధికార పార్టీ కూటమి ఎమ్మెల్యేలందరికీ రావడం, ప్రతిపక్ష నాయకుల ఎమ్మెల్యేలు కొందరు అక్కడికి పోవడం, అది ఒక రెండు పార్టీల మధ్య జరిగిన రాజకీయ గొడవగా మారిపోయి గోశాలలో జరుగుతున్న నష్టమో లాభమో అన్న అంశం మరుగున పడిపోయింది. దానిని ఖచ్చితంగా మనందరం కలిసి వెలుగు తీసుకొని మేము ఆ ప్రయత్నం కూడా చేస్తాం.
ఓం నమో వెంకటేశాయ. మనమందరం ఏడుకొండల స్వామి వారి భక్తులమే. ఈరోజు నేను తిరుమల గత 20 సంవత్సరాల నుంచి తిరుమలకి కాపలాదారుని, కాపలా కుక్కని అని చెప్పుకుంటున్న కొందరు బోర్డు మెంబర్లు అయితే, స్థానికులైతే, ఎవరైతే ఈరోజు 350 రూపాయలకి ఇచ్చే శాలువాని 1400 రూపాయలకి కొనుగోలు చేస్తుంటే ఈ 12 సంవత్సరాల నుంచి ఈ కూటమి గవర్నమెంటే ఉన్న 12 సంవత్సరాల నుంచి ఏ కాపలాగా కుక్కలు ఏం చేస్తున్నాయి అని కాంగ్రెస్ పార్టీ నుంచి అడుగుతున్నాం. అదేవిధంగా పరకామణిలో దొంగతనాలను కూడా దీన్ని సిబిఐ ఎంక్వైరీ వేయాలి. ఎవరు ఏసీబీకి ఇచ్చినా ఇది ప్రయోజనం ఉండదు, గవర్నమెంట్ కుమ్మక్కు అవుతుంది. అదేవిధంగా కల్తీ నెయ్యిలో ధర్మారెడ్డిని ఎందుకు విచారించటం లేదు? అవినీతి దొంగ ఒక ధర్మారెడ్డిని ఎందుకు విచారించటం లేదు? ధర్మారెడ్డిని ఫస్ట్ సిబిసిఐడికి హ్యాండ్ ఓవర్ చేయాలి. ఏ ఎన్డీఏ ప్రభుత్వం ఏమైనా కుమ్మక్కయిందా ధర్మారెడ్డితో? ధర్మారెడ్డి కాడ ఏమన్నా ఇది చేసుకున్నారా? ఈ కాపలా కుక్కలు ఏం చేస్తున్నారు? ధర్మారెడ్డిని ఎందుకు అడగటం లేదు? ధర్మారెడ్డిని ఎందుకు పట్టుకోరావటం లేదు? గత చైర్మన్లు ఎందుకు నిలదీయటం లేదు? చైర్మన్లు ఎందుకు ఎంక్వైరీకి పిలవటం లేదు? అదేవిధంగా గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి, VIP break దర్శనాలు, ప్రోటోకాల్ దర్శనాలు ఎన్ని జరిగినాయి? ఏం వీటినన్నింటిని ఎందుకు బయట పెట్టడం లేదు? ఏం వాళ్ళతో కుమ్మక్కయ్యారా? మీ గత బోర్డు వచ్చి దాదాపు సంవత్సరం అవుతూ ఉంది. మేము అవినీతినంతా బయట తీస్తాము, నేను ఏం జరిగినా మొత్తం లోడుతామని చెప్పారు. ఇంతవరకు ఏమి దాని గురించి పట్టించుకున్న నామాలు పోలే. ఈరోజు అఖిలాండం వద్ద, తిరుమల అఖిలాండం వద్ద మన దర్శనానికి పోయిన గోవిందమాల వేసుకుని దర్శనానికి పోయి వచ్చి కొబ్బరికాయ కొడదామని, మొక్కుబడి తీర్చుకుందామని కొబ్బరికాయ కొడదామని పోతే నెయ్యి దీపాల పేరు మీద దీపాలు అమ్ముతున్నారు. అవి నెయ్యి దీపాల, కొవ్వు దీపాల, లేకపోతే మైనం దీపాల? యాత్రికులు ఈ పర్వదినాలలో యాత్రికులు ఎంతో పవిత్రంగా వెళ్ళి దీపాలు పెట్టాలనుకో, దీంట్లో విజిలెన్స్ ఏం చేస్తుంది? వాళ్ళ కాడ ఏమన్నా లబ్ధి పొందుతున్నారా? ఎందుకు అమ్మిస్తారు? గుడికాడ అఖిలాండం వద్ద లైన్గా పెట్టి దాదాపు 10-15 పెట్టి 50 రూపాయల లెక్కన, 50 రూపాయల లెక్కన ఒక్కొక్క కొవ్వు దీపం 2 రూపాయలు 3 రూపాయలు వాల్యూ చేస్తుంది. అది ఈ విధంగా అమ్ముతూ ఉంటే ఏం చేస్తారు? వీటన్నిటి మీద రేపు సోమవారం రోజు ఏడీ బిల్డింగ్ వద్ద తిరుపతి నగర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా స్టార్ట్ చేస్తాం. జై కాంగ్రెస్. ఓం నమో.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం ధార్మిక సంస్థ అని మనం చెప్పుకుంటా ఉన్నాం. దేశంలోనే అత్యుత్తమమైనటువంటి మన పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ఎంతో గుర్తింపు ఉంది. కానీ ఈరోజు తిరుమల సామాన్యమైనటువంటి భక్తుడికి ఉచితంగా లడ్లు ఇస్తే బాగుంటుంది, కానీ ఈరోజు లడ్లు నాణ్యత లేదు, కల్తీ నెయ్యి మీద ఎన్నో ఇష్యూలు జరుగుతున్నాయి. ఈరోజు తిరుమల తిరుపతిలో సామాన్య భక్తుడికి సరైనటువంటి దర్శన భాగ్యం కల్పించలేని ఈ యొక్క పాలక మండలి వాళ్ళు ఈరోజు TTD నిధులను మాత్రం దుర్వినియోగం చేయడానికి ఈరోజు ఎక్కడెక్కడో గుడులు నిర్మిస్తున్నాం, అన్నదాన సత్రాలు నిర్మిస్తున్నాం, కళ్యాణ మండపాలు నిర్మిస్తున్నాం అంటే ఉన్న వాటిని ఉపయోగించుకోకుండా ఈ యొక్క కాణిపాకం యొక్క గుళ్ళో వినాయక సదనం ఉంది, గణేష్ సదనం ఉంది, ఇలాంటి వాటిని ఉపయోగకరంగా లేకోకుండా ఉంటే ఇవి కాకుండా ఇంకా కొత్తవి నిర్మించి వీళ్ళు ఏమి సాధించాలని వీళ్ళు ఈ యొక్క పాలక మండలి ఈ యొక్క సామాన్య భక్తులకి ఏ విధమైనటువంటి మీరు సమాధానం చెప్పాలని, ఏ విధమైనటువంటి ప్రయోజనం మీరు చేయాలనేసి మీరు అనుకుంటున్నారు. సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఈ యొక్క పాలక మండలి యొక్క ఈ యొక్క ఈవో గారి మీద కానీ ఈ యొక్క చైర్మన్ మీద కానీ ఉంటుంది. ఈరోజు సామాన్య భక్తులు ఈ యొక్క దర్శనార్థం తిరుమల తిరుపతికి వస్తా అంటే తిరుపతిలోనే ఎన్నో అవస్థలు పడుతూ ఈ యొక్క ఎన్నో ఎన్నో అవస్థలు పడుతున్నారు. కాబట్టి వీటి మీద మీరు దృష్టి సాధించాలి. ఈ యొక్క ఈ నడకదారి మీద కానీ ఈ యొక్క తిరుమల మీద కానీ ఎన్నో ఈ యొక్క డ్రోన్లు కెమెరాలు ఈ మధ్యన తిరిగినాయి, ఎన్నో జరుగుతున్నాయి తిరుమల తిరుపతి మీద. ఈ యొక్క అక్రమార్కులు ఎన్నో వ్యాపారాలు సాగిస్తున్నారు. వీటన్నిటిని ఖండించుకోకుండా ఈ యొక్క విజిలెన్స్ వ్యవస్థ ఈ యొక్క నకిలీ కల్తీ మీద సరైనటువంటి సమాధానం ఇంకా పూర్తి స్థాయిలో చెప్పలేదు. ఇకనైనా సరే ఆ లడ్డు ఇష్యూ మీద తీస్తే క్వాలిటీ లేని లడ్డు, నాణ్యత లేని లడ్డు అని చెప్పి ఈరోజు కూడా ప్రపంచ దేశాల మీదకి ఈ యొక్క సరైనటువంటి సందేశం పోకోకుండా ఈ యొక్క లడ్డు నాణ్యతమైనటువంటి తయారు చేయాలి. ఇంకా వీలైతే పేద సామాన్యమైనటువంటి భక్తులకి ఈ యొక్క ఉచితంగా లడ్లు పంపిణీ చేసే విధంగా పాలక మండలి తయారవ్వాలి. కానీ ఈ యొక్క శ్రీవారి ఈ యొక్క నిధుల్ని దుర్వినియోగం చేయడం మంచిది కాదని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తాను.